నిత్య జీవితంలో యోగాను సాధన చేస్తూ జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలని పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ అన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠంలో శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ధనుర్మాస పూజలు పదిహేడవ రోజున భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ స్వయం పర్యవేక్షణలో ఈ పూజలు జరిగాయి. ఇదే వేడుకల్లో నూతన సంవత్సర క్యాలెండర్ను బాలస్వామీజీ ఆవిష్కరించారు. యోగా గురించి దాని విశిష్టతను భక్తులకు తెలియజేశారు. కార్యక్రమంలో రావూరి సుబ్బారావు, గోపు రామకృష్ణ, యోగా కన్వీనర్ ముద్దాభక్తుని రమణయ్య, తన్నీరు శ్రీనివాసరావు, మానేపల్లి శివ, వెంకట శివరామకృష్ణ, కాశీ విశ్వనాథం భక్తులు పాల్గొన్నారు. జయలక్ష్మి మాతృమండలి, శ్రీ విద్యాపీఠం, శాలిగ్రామ మఠం సభ్యులు అందరికీ స్వామీజీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. భక్తులు గోదాదేవి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాల్లో పదిహేడవ రోజుకు చేరుకున్నాము. విశేషంగా శ్రీ గోదారంగనాథులకు తిరుమంజనము, అలాగే తిరుపల్లాయిచ్చి, అలాగే తిరుప్పావై, అష్టోత్తర శతనామార్చన సేవ కాలము, పాసుర విన్నప కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నిర్వహించాము. ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాశీస్సులు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం అందరికీ విజయాలు లభించాలి, అందరు చక్కటి ఆరోగ్యంతో ఆనందంగా జీవించాలని, అలాగే పాడి పంటలు పుష్కలంగా పండాలని, మంచి వ్యాపార అభివృద్ధి ఉండాలి, భగవంతుడు మానవుల యొక్క సంకల్పాలు నెరవేర్చాలని, అలాగే నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా చేయటం జరిగిందనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన క్యాలెండర్లో ఉండే యొక్క తిథి, వార, నక్షత్రాలు, యోగ కరణాలు, తారీఖులు ఎలా అయితే చక్కగా ఉన్నాయో వాళ్ళ జీవితం కూడా చక్కగా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి. యోగా చేయండి, ఆరోగ్యాన్ని పొందండి. యోగ.
శ్రీమాత్రే నమః. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు శ్రీ వెంకటేశ్వర యోగి గారి ఆధ్వర్యంలో tenali శాఖ వారు ముద్రించిన నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి యోగా కేంద్రంలో గతంలో నేను కూడా యోగా చేసి ఉన్నాను. వారి శక్తి సామర్థ్యాలు కానీ వారు చాలా నిష్కల్మంగా నిష్కల్మషంగా యోగా అభ్యసించడం, యోగా అధ్యాపకులు కూడా తయారు చేయటం మరియు అంద అందరికీ కూడా యోగా నేర్పించడంలో వారు మొదటి నుంచి ఎంతో ఉత్సాహం కనబరిచినారు. మరి వారి యోగా సేవా కేంద్రం tenali శాఖ.
ఈరోజు మన గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠం సాలగ్రామ మఠం ఆధ్వర్యంలో మన శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి గారు బాలస్వామి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఈ ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం చేయడం కానీ, గోదాదేవి రంగనాయకుల స్వామి ఆధ్వర్యంలో రంగనాయకుల స్వామి పూజలు చేయడం కానీ ఇక్కడ ప్రతిరోజు ఈ నెలంతా జరుగుతూ ఉంటుంది. అందరూ భక్తులు ఇక్కడికి విచ్చేసి వారు వారి సమయంలో పూజలు చేసుకొని వెళ్తుంటారు. ఆ రూపంలోనే మేము కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. బాలస్వామి గారు మనకి ఎక్కువ రోజులు ఇక్కడ అందుబాటులో ఉండడం లేదు. తను ఆయన వాసవి పెనుగొండ విద్యాపీఠం వ్యవస్థాపకులైనాక పెనుగొండలోనే ఎక్కువగా ఉంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజల మీద కూడా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కార్యక్రమం ఆధ్వర్యంలో గురూజీ గారు యోగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆయురారోగ్యాల్ని కాపాడుకోవాలని ప్రతిరోజు నిత్యము అది ఒక అలవాటుగా యోగా చేసుకుంటే ఆయురారోగ్యాలతో.